హైదరాబాద్లోని nampally exhibition గ్రౌండ్స్లో 83వ ఆల్ ఇండియా ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్ నుమాయిష్ కొనసాగుతోంది. జనవరి 1న ప్రారంభమైన ఎగ్జిబిషన్కు జనం భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. వీకెండ్ కావడంతో శని ఆదివారాల్లో ఈ రద్దీ మరింత పెరుగుతుందని పోలీసులు అంచనా వేస్తున్నారు. కేవలం హైదరాబాద్ నుంచే కాకుండా ఇతర ప్రాంతాలు, రాష్ట్రాల నుంచి సైతం నుమాయిష్ను చూసేందుకొస్తారు. ఫిబ్రవరి 15 వరకు 45 రోజుల పాటు నిర్వహించనున్న ఈ ఎగ్జిబిషన్లో దేశం నలుమూలల నుంచి సుమారు 2400 స్టాల్స్ ఏర్పాటు చేశారు. రకరకాల ఆహార పదార్థాల నుంచి వేసుకునే బట్టలు, ఇంటి ఫర్నిచర్ వరకు అన్ని రకాలు ఇక్కడ లభిస్తాయి. చిన్నపిల్లలకు ఎంతో ఇష్టమైన గేమ్స్ సైతం ఏర్పాటు చేశారు. సాయంత్రం వేళ నుమాయిష్ సందర్శించేందుకు పెద్ద ఎత్తున పబ్లిక్ రావడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. ఇక శని ఆదివారాల్లో అయితే చెప్పనవసరం లేదు. అయితే నాంపల్లి మీదుగా వెళ్లే వాహనదారులను ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని ట్రాఫిక్ పోలీసులు సూచించారు. సిద్దంబర్ బజార్ వైపు నుంచి నాంపల్లి వైపుకు వెళ్లే ఆర్టీసీ బస్సులు, ప్రైవేట్ బస్సులు, ఇతర భారీ వాహనాలను మోజంజాహి మార్కెట్ వద్ద అబిడ్స్ వైపు మళ్లించారు. బషీర్బాగ్ కంట్రోల్ రూమ్ వైపు నుంచి నాంపల్లికి వచ్చే వాహనాలను ఏఆర్ పెట్రోల్ పంప్ వద్ద బీజేఆర్ విగ్రహం, అబిడ్స్ వైపు డైవర్ట్ చేశారు. బేగం బజార్ ఛత్రీ నుంచి మాలకుంట వెళ్లే వైపు వాహనాలను అలస్కా జంక్షన్ వద్ద దరుసలాం, ఏక్మినార్ వైపు మళ్లిస్తున్నారు. దరుసలాం నుంచి అఫ్జల్గంజ్ వైపు వెళ్లే వాహనాలను అలస్కా జంక్షన్ నుంచి బేగం బజార్, సిటీ కాలేజ్ వైపు రూట్ మరలించారు. ఫిబ్రవరి 14వ తేదీ వరకు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఈ ఆంక్షలు అమల్లో ఉంటాయి.